సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి ఒక కొత్త చట్టాన్ని తీసుకురాబోతున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో చాలాసార్లు చెప్పారు. ఆ ప్రకారమే నిన్నటి క్యాబినెట్ మీటింగ్లో ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. అదేంటంటే పీడీ యాక్ట్ని ఈ సోషల్ మీడియా పోస్టులకు సంబంధించిన నేరాలకు కూడా వర్తింపజేస్తారు. ఇది చట్ట సవరణ బిల్లు అన్నమాట. ఆల్రెడీ పీడీ యాక్ట్ అనేది ఉన్నది. పీడీ యాక్ట్ అంటే ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్. ఇది ఎప్పటి నుంచో ఉంది. ఈ పీడీ యాక్ట్ కింద గతంలో బ్లాక్ మార్కెట్ చేసేవాళ్ళని, లేకపోతే సమాజంలో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసేవాళ్ళని అరెస్ట్ చేసేవాళ్ళు. ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే ఏదైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారు అనే అనుమానంతో, ఏదైనా నేరం చేస్తారు అనేటువంటి అనుమానంతో ముందస్తుగానే అరెస్ట్ చేయడం, అది ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే. ఇప్పుడు ఈ సోషల్ మీడియా పోస్టుల ద్వారా ఎవరి ప్రతిష్టనైనా దిగజార్చే విధంగా, ఎవరినైనా అవమానించే విధంగా మార్ఫింగ్ చేసి లేకపోతే అశ్లీలమైన పదాలు ఉపయోగించి రాస్తే వాళ్ళని కూడా ఇప్పుడు పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేయొచ్చు అనమాట. ఆ రకంగా చట్ట సవరణ చేస్తున్నారు. ఆ చట్ట సవరణ బిల్లుకి ఏపీ రాష్ట్ర మంత్రివర్గం నిన్నటి మంత్రివర్గ సమావేశంలో ఆమోదముద్ర వేసిందట. అంటే త్వరలో అసెంబ్లీలో పెట్టి దాన్ని చట్టం కూడా చేస్తారు. ఈ పీడీ యాక్ట్ని సోషల్ మీడియా పోస్టులు కూడా వర్తింపజేస్తే ఏమవుతుంది? దాని ఇంపాక్ట్ ఏంటంటే, ఎవరినైనా సరే ముందస్తుగానే ఎటువంటి విచారణ లేకుండా అరెస్టు చేసి 12 నెలల పాటు జైల్లో ఉంచవచ్చు. అది పీడీ యాక్ట్. మామూలుగా ఏ నేరానికైనా కూడా మీరు అరెస్ట్ చేయాలంటే తగిన కారణాలు ఉండాలి, దానికి విచారణ ఉండాలి, లేకపోతే కోర్టు కన్విక్ట్ చేసి ఉండాలి. ఇవేవీ అవసరం లేకుండానే ఒక వ్యక్తి నేరం చేస్తాడు అనేటువంటి అనుమానం వస్తే చాలు, ఇతను గతంలో సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెట్టి ఫలానా వాళ్ళని అవమానించాడు, ఫలానా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అశ్లీలంగా బూతులతో రాశాడు, ముందు ముందు కూడా రాస్తాడు అనే అనుమానం ఉంది అని ప్రివెంటివ్ డిటెన్షన్ కింద వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు. 12 నెలల వరకు బయటికి రాకుండా చూడొచ్చు జైల్లో పెట్టి, బెయిల్ కూడా ఉండదు. అటువంటి వాళ్ళకి కోర్టులు బెయిల్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉండదు ఈ చట్టం ప్రకారం. సో ప్రభుత్వం ఈ పీడీ యాక్ట్ చట్టం పేరు, నిర్వచనం మార్చుతూ చర్యలు తీసుకుంటుంది. కొత్తగా 10 నేరాలు దీని కిందకి తీసుకొచ్చారట. అందులో సామాజిక మాధ్యమాల్లో అసభ్య అభ్యంతరకర పోస్టులతో ఎవరైతే చెలరేగిపోతున్నారో వాళ్ళను కూడా ఈ పీడీ చట్టం పరిధిలోకి తీసుకొస్తున్నారు. ఈ విధంగా చేయడం మంచిదా కాదా? ఇందులో ఉన్న ఒక ప్రమాదం ఏంటంటే ఈ చట్టాన్ని ఎవరైనా దుర్వినియోగం చేయొచ్చు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎటువంటి కారణాలు లేకుండానే, లేక ఎటువంటి విచారణ లేకుండానే ఎవరినైనా సరే ముందస్తు చర్యగా నేరుగా అరెస్ట్ చేయొచ్చు, జైల్లో పెట్టచ్చు. వాళ్ళకి కోర్టు నుంచి కూడా ఎటువంటి రిలీఫ్ దొరకదు ఈ చట్టం ప్రకారం. 12 నెలల పాటు జైల్లో ఉండాల్సిందే.
ప్రభుత్వం తలుచుకుంటే. దీనివల్ల ఈ చట్టం దుర్వినియోగం అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరి మీద ఎవరి కోపం ఉన్నా సరే, ఏ మంత్రి గారైనా కావచ్చు, అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరినైనా ఇదిగో సామాజిక మాధ్యమాల్లో ఇతను గతంలో పోస్టులు పెట్టాడు, తర్వాత ఎప్పుడో పోస్టులు పెడతాడని అనుమానంగా ఉంది నా మీద, నా కుటుంబం మీద అని చెప్పి పోలీసులకు చెప్తే పోలీసులు వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేయచ్చు, వెంటనే జైలుకి పంపించేయచ్చు, వాళ్ళకి రిలీఫ్ కూడా ఉండదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు దీన్ని మిస్యూజ్ చేయొచ్చు. రేపు ఈ ప్రభుత్వం మారి ఇంకొక ప్రభుత్వం వచ్చిందనుకోండి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు మళ్ళీ వచ్చారనుకోండి, ఇంకా దుర్వినియోగం చేయొచ్చు. కాబట్టి ఇందులో ఆ ప్రమాదం కూడా ఉన్నది. అందుకు తగిన జాగ్రత్తలు ఏమన్నా తీసుకున్నారా లేదా ఈ బిల్లులో తెలియదు. ఈ బిల్లుని బహుశా ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రవేశపెట్టవచ్చు. పెడితే అందులో ఉన్నటువంటి ప్రొవిజన్స్ ఏమిటి, దుర్వినియోగం కాకుండా ఏ రకమైన చర్యలు తీసుకున్నారు అనే విషయం తెలుస్తుంది. మొత్తంగా ఏమిటంటే ఈ సోషల్ మీడియా పోస్టులు అనే వ్యవహారం మీద గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది, దీన్ని పూర్తిగా అణిచివేయాలి అనేటువంటి కృతనిశ్చయంతో ఉంది అనే విషయం అర్థమవుతోంది ఈ చర్య మూలంగా.